Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ సన్నిహిత నేత సంచలనమైనటువంటి పోస్టు గుట్టు మొత్తం బయట పెట్టేశాడు. ఎవరా నేత, ఏంటి ఆ గుట్టు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ నేత మాజీ సీఎం జగన్కు సన్నిహితుల్లో రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఒకరని కూడా చెప్పుకోవచ్చు. పార్టీ స్థాపించినప్పటి నాటి నుంచి కూడా ఆయన జగన్ వెంటే నడుస్తున్నారు. 2012, 2014, 2019గా అంటే వరుసగా ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు కూడా. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీకాంత్ రెడ్డి విప్గా కూడా పనిచేశారు. అయితే గత ఎన్నికల్లో ఎవరు ఊహించని విధంగా కూడా శ్రీకాంత్ రెడ్డి ఓడిపోయారు. అంటే 2024 ఎన్నికల్లో జరిగినటువంటి సంవత్సరం తర్వాత కూడా తన ఓటమి పైన స్పందించారు. ఆయన ఎన్నికల్లో అవకతవకలు జరిగినట్టుగా కూడా ఆయన అనుమానం వ్యక్తం చేశారు. 2012 ఉప ఎన్నికల్లో పాటుగా 2014, 2019, 2024 ఎన్నికల్లో రాయచోటిలో పోలైనటువంటి ఓట్లపైన సమగ్ర పరిశీలన అవసరమనేసి కూడా ఆయన అప్పుడు డిమాండ్ చేశారు. అయితే శ్రీకాంత్ రెడ్డి తెలిపినటువంటి వివరాల ప్రకారం 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సుమారు 62,000 నుంచి కూడా 66,000 ఓట్లు రాగా వైసీపీకి 92,000 నుంచి కూడా 98 ఓట్ల లభించాయని కూడా చెప్పుకొచ్చారు. అయితే 2014తో పోలిస్తే 2019లో ఓట్లు పెరుగుదలకు కేవలం 200 ఓట్లతోనే పరిమితమైందని కూడా ఆయన గుర్తు చేశారు. అయితే 2024 ఎన్నికల్లో మాత్రం ఓట్ల సంఖ్య ఏకంగా 30,000 ఓట్లు అసాధారణంగా పెరుగుదల చోటు చేసుకున్నట్టుగా కూడా శ్రీకాంత్ రెడ్డి అయితే వివరించారు. ఈ పెరుగుదల పైన కూడా ఆయన ప్రధానంగా సందేహం వ్యక్తం చేశారు కూడా. 2024 ఎన్నికల్లో వైసీపీకి 95,000 ఓట్లు రాగా టీడీపీకి 96,000 ఓట్లు కూడా వచ్చినట్టుగా కూడా గణాంకాలు పేర్కొన్న విషయాన్ని కూడా శ్రీకాంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. మరి వైసీపీ ఓటు బ్యాంకు స్థిరంగా ఉండగానే అదనంగా పోలైనటువంటి 30,000 ఓట్లు పూర్తిగా టీడీపీకి ఎలా వెళ్ళాయో అర్థం కావడం లేదనేసి కూడా, ఇది ఎలా సాధ్యం అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఓకే, ఓట్ల పెరుగుదల ఈ విధంగా ఒక్క పార్టీకి మాత్రమే పెరిగిందంటే ఇందులో లోటుపాట్లు ఉన్నాయనేసి కూడా తక్షణమే దీనిపైన విచారణ జరపాలంటూ కూడా ఆయన అభిప్రాయపడ్డారు. అయితే శ్రీకాంత్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు రాయచోటి నియోజకవర్గంలో రాజకీయంగా కూడా చర్చలు మరింత వేడెక్కాయని చెప్పుకోవచ్చు. ఈ 30,000 ఓట్లు మిస్టరీ పైన రాజకీయ వర్గాల్లో కూడా కొంత ఉత్కంఠత అయితే నెలకొంది. కాబట్టి దీనికి సంబంధించి నిజంగా ఇప్పుడు అంతా అయిపోయింది, అధికారంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది అంటే ఇన్ని రోజులు ఈయనకు గుర్తు రాలేదా, మరి ఇప్పుడే ఎందుకు దీని మీద స్పందించారనేది కూడా కొంతమంది అంటున్నారు. కాబట్టి ఏదో ఒకటి కూటమి ప్రభుత్వం పైన బురదలు చల్లాలి అని ఒక వ్యవహారం. అదే ఇక్కడ ట్యాంపరింగ్ జరిగాయి ఈవీఎంలు అంటూ కూడా ఇప్పుడు కూటమి సర్కారు పైన కూడా వైసీపీ నేతలు చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే 2019 ఎన్నికల్లో కూడా అనూహ్యంగా ఇప్పటి వరకు రానటువంటి ఒక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ఈ ఈవీఎం మిషన్ల పైన దీంట్లో ఏమీ తప్పిదాలు జరగవు. అప్పుడు తెలుగుదేశం కావచ్చు లేదా జనసేన కావచ్చు 2019 ఎన్నికల్లో కూడా అదే స్థాయిలో ఆరోపిస్తే ఇక్కడ ట్యాంపరింగ్ జరిగింది అనే ధోరణిలో కూడా టీడీపీ జనసేన నాయకులు అన్నప్పుడు కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇది ట్యాంపరింగ్ చేసేటువంటి అవకాశం లేదు, మీరు ఎవరికి ఓటేశారో అక్కడ మీకు బటన్ నొక్కగానే ఒక స్లిప్లో మీరు ఎవరికి ఓటేశారో కన్ఫామ్ అవుతుంది, ఆ తర్వాత అక్కడ పోలవుతుందనే విధానాన్ని కూడా అందులో ట్యాంపరింగ్ చేసేటువంటి అవకాశం లేదంటూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో 2024లో మాత్రం ఎలా ట్యాంపరింగ్ జరిగింది అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి చేసినటువంటి ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో 100% ఏపీ రాజకీయాల్లో కూడా మరొకసారి దీనిపైన కొంత వాడివేడిగా చర్చించుకునేటువంటి అవకాశం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.